గుంటూరు లక్ష్మీపురం దాటిన తర్వాత మనం బృందావన్ గార్డెన్స్ చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఏరియా మొత్తం బృందావన్ గార్డెన్స్ అన్నమాట. డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళిపోవచ్చు. బృందావన్ గార్డెన్స్ అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో బృందావన్ గార్డెన్స్ మనం చూస్తున్నాం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో బృందావన్ గార్డెన్స్ ఉంది. ఇదే ప్రాంతంలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా మనం చూడొచ్చు. ముఖ్యంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కార్యాలయం కూడా ఈ బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్లోనే మనం చూడవచ్చు. అనేక సమస్యల మీద ఎంపీ గారి కార్యాలయానికి వస్తూ ఉంటారు. బృందావన్ గార్డెన్స్లోనే ఎంపీ గారి కార్యాలయం ఉందన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న బృందావన్ గార్డెన్స్ మనం చూడవచ్చు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, బ్యాంకులు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి. UCO bank, State Bank of India, UCO bank, ఈ బ్యాంకులన్నీ ప్రభుత్వ బ్యాంకులన్నీ కూడా ఇదే లైన్లో మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న ఒక కాలనీగా మనకు కనిపిస్తుంది బృందావన్ గార్డెన్స్. అన్ని పార్టీల నాయకులు ఈ బృందావన్ గార్డెన్స్లో మనం చూడవచ్చు అన్నమాట. నగరపాలక సంస్థ అభివృద్ధి దిశగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది చూడండి. ఈ విధంగా పెద్ద పెద్ద బ్యాంకులన్నీ కూడా ఇదే లైన్లో మనం చూడవచ్చు. విశేషం ఏమిటంటే ఈ బృందావన్ గార్డెన్స్లో పరిసర వార్డుల్లో సీసీ రోడ్లు కొన్ని వేస్తున్నారు. కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. ఇటీవల కాలంలో ఆగిపోయినాయి, ఆ నిర్మాణాలు కూడా చేపట్టారు. ఈ సమీప ప్రాంతంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అన్నమాట. బృందావన్ గార్డెన్స్ అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు. గుంటూరు నగరపాలక సంస్థని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా స్వచ్ఛ గుంటూరు కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి డివిజన్ పరిధిలో మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అవకాశాన్ని బట్టి ఎంపీ గారు కూడా వస్తున్నారు. ఈ దిశగా ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధంగా కార్పొరేషన్ అధికారులు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. గతంలో కొన్ని రోడ్లు గత ఐదు సంవత్సరాల్లో రోడ్ల నిర్మాణం చేయలేదు కాబట్టి ఆగిపోయినాయి. వచ్చే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్ల నిర్మాణం కానీ డ్రైన్ల నిర్మాణం కానీ వేగవంతం చేయాలని నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ నిర్వహణ చేస్తున్నారన్నమాట. చెత్తను కూడా ఎక్కడ పడితే అక్కడ వేయొద్దని పౌరులకి విజ్ఞప్తి చేస్తున్నారు. సిటీలో పౌరులందరూ కూడా కార్పొరేషన్తో సహకరించాలని కమిషనర్ గారు కోరుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందనుంది గుంటూరు నగరపాలక సంస్థ. ఎందుకంటే ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలన్నీ, అంటే గుంటూరు రూరల్ పరిధిలో ఉన్న గ్రామాలన్నీ కూడా భవిష్యత్తులో గుంటూరు సిటీలో కలిపేస్తారనమాట. అంటే ఒక మెగా సిటీ అయిపోతుంది. తద్వారా ఇక్కడ అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. పెరిగే జనాభాకి అనుగుణంగా వారికి ప్రత్యామ్నాయ వనరులు, మౌలిక వసతులు, సౌకర్యాలు కలగజేసే బాధ్యత నగరపాలక సంస్థ చేపట్టింది. కాబట్టి పెరిగే జనాభాకు అనుగుణంగా ఎన్నో ప్రాజెక్టులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇదే దిశగా పౌరులకి కనీస అవసరాలైన తాగునీరు సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛమైన వాటర్ రావాలనే ఉద్దేశంతో గుంటూరు సమీపంలో గోరంట్లలో కూడా మంచినీటి కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేయనున్నారు త్వరలో. గోరంట్ల నుంచి కృష్ణా జలాలని తీసుకొని గోరంట్ల నుంచి గుంటూరు సిటీ మొత్తానికి అందిస్తారనమాట. మంచినీటి పథకం గుంటూరు తాగునీటి సమస్య తీరిపోయే విధంగా కొన్ని చర్యలు చేపట్టనుంది గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో. ఈ విధంగా ఏదైనా పౌరులకి వసతులు కలుగజేసే విధంగా కార్పొరేషన్ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో స్పెషల్ నిధులతో నగరపాలక సంస్థని సుందర నందనవనంగా ఉంచేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా ఎమ్మెల్యేలు, మేయర్ గారు కూడా అనేక డివిజన్లలో పర్యటన చేస్తున్నారు. పర్యటన చేస్తూ ప్రజా సమస్యల్ని అక్కడక్కడే పరిష్కారం చేస్తున్నారు. ఇది ఒక మంచి నిర్ణయంగా మనం చూడొచ్చు. ఏదైనా సరే ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారని చెప్పాలి. రైతుల సమస్య మీద కూడా ఎంపీ గారు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్యేకంగా సాగునీరు మీద శ్రద్ధ వహించి కృష్ణా జలాలు కాలువ ఉంది కదా, గుంటూరు కాలువ, దాని అభివృద్ధికి కూడా నిధులు మంజూరు చేశారు ప్రత్తిపాడు రైతుల కోసం. వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఈ విధంగా నందివెలుగు ప్రాజెక్టు గుంటూరు పాత బస్తీలో ఉంది కదా, ఆ ప్రాజెక్టు కూడా నిధులు మంజూరు చేయించారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇక్కడ సమీపంలో శంకరవిలాస్ బ్రిడ్జి ఉంది కదా, ఇది కూడా ఈ నెలలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాజెక్టులు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా అభివృద్ధి దిశగా ముందుకు సాగే విధంగా ఎంపీ గారు, కేంద్ర మంత్రి చర్యలు తీసుకుంటున్నారన్నమాట. గుంటూరుని ఒక సుందర నందనవనంగా ఏర్పాటు చేయాలనేది ఆయన ఆలోచన విధానం. వారి ఆలోచనకి ఎమ్మెల్యేలు, మేయర్ గారు సహకారంతో పాటు ప్రజా సహకారం కూడా కావాలని చంద్రశేఖర్ గారు కోరుతున్నారన్నమాట. ఏదైనా సరే ఒక మోడల్ నగరంగా ఏర్పాటు చేయాలనేది, మెగా సిటీగా ఏర్పాటు చేయాలనేది ఆయన ఆలోచన విధానం. ఒక కేంద్ర మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు గుంటూరు నగరంలో. గుంటూరు నగరమే కాదు, గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ఆయన నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులకి ఎంతగానో తోడ్పడుతున్నారని చెప్పాలి. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో బృందావన్ గార్డెన్స్ మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందిందనే చెప్పాలి.
పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇవన్నీ మనం చూడొచ్చు ఈ ప్రాంతంలో. రాష్ట్ర కార్యాలయాలు ఇవన్నీ ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు అనమాట. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. బృందావన్ గార్డెన్స్లో మనం చూడొచ్చు. ఏదైనా భవిష్యత్తులో ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని ప్రజా సంక్షేమం కోసం గుంటూరు నగరపాలక సంస్థకి ప్రత్యేక నిధులు కేటాయిస్తారని చెప్తున్నారు. ఈ దిశగా పౌరులు కూడా సహకరించాలని కూడా కోరుతున్నారన్నమాట. ఏదైనా సరే ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందే దిశగా గుంటూరు ముందడుగు వేస్తుందని చెప్పాలి. గుంటూరు సమీప ప్రాంతాల్లో దాదాపుగా యాభై గ్రామాలకు పైగా గుంటూరు కార్పొరేషన్లో కలవచ్చని సూచనప్రాయంగా పరిశీలిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు కూడా ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహణ చేస్తున్నారు. వారి టీము ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకొని వెంటనే పరిష్కార మార్గాన్ని అన్వేషణ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అందరూ కూడా కలిసికట్టుగా ప్రజా సమస్యల మీద దృష్టి సారించి అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. నగరపాలక సంస్థలో బృందావన్ గార్డెన్స్ మనం చూస్తున్నాం. బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్డు అనమాట ఇది. ఇటు నుంచి బస్సు సర్వీస్ కూడా ఉంది, అంటే సిటీ సర్వీస్ ఉంది. ప్రత్యేకంగా ఆటోలు కూడా ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్తాయి. బృందావన్ గార్డెన్స్ నుంచి ప్రైవేట్ సిటీ సర్వీస్ ఉన్నాయి. ఆటో సర్వీస్ కూడా బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఈ విధంగా సమీప గ్రామాలు, విలీన గ్రామాలు గుంటూరులో కలిసినట్లయితే మరింత పెద్ద నగరంగా మనం గుంటూరుని చూడొచ్చు అన్నమాట. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. త్వరలో దాని గురించి విధి విధానాలు తెలియజేస్తుంది ప్రభుత్వం. అప్పుడు ఈ బృందావన్ గార్డెన్స్ మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ఇక్కడ. బృందావన్ గార్డెన్స్ అనగానే మనం వెంకటేశ్వర స్వామి గుడి గుర్తుకొస్తుంది. ఎంతో చరిత్ర గల సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు స్వామివారి దర్శనం కోసం ఈ ప్రాంతం వస్తూ ఉంటారు. గుంటూరు అనగానే బృందావన్ గార్డెన్స్లో వెంకటేశ్వర స్వామివారి సన్నిధికి రావడం ఒక ఆనవాయితీగా మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో వెంకటేశ్వర స్వామివారి సన్నిధి మనం చూస్తున్నాం. బృందావన్ గార్డెన్స్లో వెంకటేశ్వర స్వామివారి గుడి అన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారన్నమాట. అనేక మంది భక్తులు ఈ ప్రాంతంలో వస్తూ ఉంటారు. బృందావన్ గార్డెన్.